హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు కోడి మాంసం చేస్తున్నాను. ఆ కూర ఎలా చేయాలో నేను రకరకాలుగా చూపించాను, ఇది ఒక రకంగా చూపిస్తున్నాను. వాటికి కావాల్సిన మసాలాలు ముందు వేపుకుందాం. నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. వాటికి కావాల్సిన మసాలాలు ధనియాలు, జీలకర్ర, కొద్దిగా ఏమో మిరియాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను, 2 స్పూన్లు ధనియాలు వేసుకోండి. చెక్క లవంగాయలు, యాలక్కాయలు ఉంటే 2 యాలక్కాయలు వేసుకోండి. వేసుకొని అవి బాగా దోరగా వేగిన తర్వాత మసాలా మనం మిక్సీ పట్టుకుందాం. వెల్లుల్లిపాయలు ఒక పాయ వేసేసుకోండి. నేను చేసే ఈ గరం మసాలా నేను అప్పటికప్పుడు చేసుకొని పక్కన పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గరం మసాలా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. దోరగా వేగితే చాలు, మరీ మాడే అవసరంలా. ఊరికే మాడితే మనకి అది రుచి ఉండదు. తీసి పక్కన పెట్టుకొని వేగిపోయింది, మనం మిక్సీ పట్టుకుందాం. మనం వీటికి కావాల్సిన మసాలాలు నూరుకుందాం. వీటికి మిక్సీ పట్టుకొని మసాలా పక్కన పెట్టుకుందాం. చూసారా, అలా పట్టుకుంటే చాలు. తీసి అది పక్కన పెట్టేసుకొని మూత పెట్టుకొని స్మెల్ బయటకు పోకుండా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు వాటికి కావాల్సిన మసాలాలు కూరకి చెక్క, లవంగా, గసగసాలు. సో మీకు గసగసాలు ఇష్టమైతే గసగసాలు వేసుకోండి, లేదనుకుంటే అల్లం వెల్లుల్లిపాయలు వేసుకోండి. చెక్క, లవంగాయ, గసగసాలు, అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని మనం ఇది మసాలా చేసుకుందాం. ఇప్పుడు అది కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్. కూర స్టవ్ మీద పెట్టుకుందాం. అయిపోయింది. ఇలా మెత్తగా ఉండాలి. డాగా స్టవ్ మీద పెట్టుకొని 2 గిన్నెలు నూనె పోసుకోవాలి. 2 గిన్నెలన్నర వేసుకోండి. కూర కొద్దిగా నూనె ఎక్కువ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు అలా నూనె కాగిన తర్వాత మనం ఒక 3 ఉల్లిపాయలు, మూడు గ్రేవీ కోసం 3-4 వేసుకోండి ఉల్లిపాయలు. వేసుకొని 4 పచ్చిమిరకాయలు కూడా వేసుకొని చీల్చి అవి దోరగా కాకుండా బాగా ఏగాలి. ఏగితేనే ఈ కూరకు రుచి వస్తుంది. బాగా ఏగిన తర్వాత మనం ఉప్పు పసుపు వేసుకుంటే తొందరగా ఏగిపోతాయి. ఒక స్పూను పసుపు, ఒక అర స్పూను ఉప్పు వేసుకోండి. వేసుకుంటే మనకు అది ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోద్ది. గోల్డెన్ కలర్లో ఉల్లిపాయ అనేది మగ్గితే కూర ఏ కూరకైనా మనం రుచిగా ఉంటుంది. కొద్దిగా చాలు, కొద్దిగా వేసుకుంటే ఉల్లిపాయ మగ్గటానికి కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఆ ఉల్లిపాయ బాగా వేగేదాకా మనం కాసేపు మూత పెట్టుకుందాం. 5 నిమిషాలు మూత పెట్టుకుంటే వెంటనే మనకు ఆ ఉల్లిపాయ అనేది తొందరగా వేగిపోద్ది ఫ్రెండ్స్. 5 నిమిషాలు మూత పెట్టి తర్వాత చూడండి, ఇలా రావాలి ఉల్లిపాయ అనేది. ఉల్లిపాయ గోల్డెన్ కలర్లో వస్తే మనకు ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోయినట్టు. ఇప్పుడు మనం కూర కడిగి శుభ్రం చేసుకున్నాము, ఆ కూరగాయ వేసేసుకోవటమే అందులో. ఇప్పుడు అది బాగా తిప్పాలి. దాంట్లో నీరు వస్తుంది, ఆ నీరుతో కూర అంతా బాగా ఉడికిపోద్ది. ఈ చికెన్లో కొంత నీరు వస్తుంది బయటికి, అదంతా ఆ నీరుతోనే మనకు కూర అనేది ఉడికిద్ది చికెన్. చూసారా ఫ్రెండ్స్, అలా నీరులాగా వచ్చింది. ముక్కలు కొన్న నీరంతా బయటకు వచ్చి మనకు ముక్క తొందరగా ఉడికిద్ది. ఇప్పుడు అలా మూత మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూసారా, బాగా మగ్గిపోయింది నూనెలో. ఇప్పుడు మనం గరం మసాలా మామూలుగా మసాలా నూరుకున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయలు గసగసాలు చెక్క లవంగా, అది వేసేసుకోవాలి. వేసుకొని కూరకి మసాలా ఎక్కువ ఉంటేనే మనకు కూర రుచి వస్తుంది. ఇప్పుడు ఆ మసాలా బాగా మనం బాగా కలపాలి ముక్కలకు పట్టేటట్టు. ఇప్పుడు అటు ఇటు తిప్పేసి బాగా పచ్చివాసన అంతా పోయేదాకా మనకు ఆ మసాలాలు బాగా ఏగాలి. మళ్ళీ ఏగి నూనె అంతా బయటికి తేలిద్ది ఫ్రెండ్స్, చూపిస్తాను. మనం ఒక 5-6 నిమిషాలు మూత పెట్టుకుందాం.
చూసారా, ముక్కకి మసాలా అనేది పట్టింది. నూనె అలా తేలితే మనకు మసాలా పట్టినట్టు అర్థం. ఇప్పుడు కారం వేసేసుకొని మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఎక్కువే వేసుకుంటున్నా ఫ్రెండ్స్, 4 స్పూన్లు. మీరు తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోండి. ఇప్పుడు అలా ఆ ముక్కలు అలా కోసే సారీ ఆ ముక్కలకి కారం పట్టిద్ది. కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని తిప్పేసి పక్కన బాగా తిప్పండి. కారం పట్టాలి ముక్కలకి. బాగా తిప్పుకొని మనం కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇందాక కొద్దిగా వేసాం కాబట్టి ఇప్పుడు ఆ ముక్కలకి ఉప్పు పట్టిందో లేదో చూసుకొని కొద్దిగా ఉప్పు సరిపడా వేసుకోండి. బాగా ఉప్పు కూడా కలిపేసేసేస్తే ఆ ముక్కలకి ఉప్పు అనేది పట్టిద్ది. ఇప్పుడు మనం అలా ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి ఒక గ్లాసు నీళ్ళు పోసుకోండి. మీకు గ్రేవీ వద్దు అనుకుంటే చిన్న గ్లాసులో పోసుకోండి, గ్రేవీ కావాలనుకుంటే పెద్ద గ్లాసులో పోసుకోండి. ఈ కూరకి గ్రేవీ ఉంటేనే రుచి అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని కూర అంతా బాగా ఉడికిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ నీళ్ళు పోసుకొని మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒక 5-6 నిమిషాలు ఉప్పు చూసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు చాలిపోతే వేసుకోవాలి. గరం మసాలా కూడా ఉంటే ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్నాం కదా గరం మసాలా, అది కూడా వేసేసుకుందాం. ఒక 5-6 నిమిషాలు ఆగిన తర్వాత వేద్దాం. చూసారా ముక్క అనేది ఎలా ఉడికిందో, రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఉప్పు కొద్దిగా పట్టిద్దామా చూసి ఉప్పు వేసుకొని గరం మసాలా కూడా వేసేసుకుందాం. ఇప్పుడే పట్టిన గరం మసాలా ఉంది కదా, మిరియాలు, చెక్క, లవంగాయ, ధనియాలు, జీలకర్ర వేసి నేను మిక్సీ పెట్టాను కదా, ఆ పొడి మసాలా వేసేసుకోండి. ఇంకేం అవసరంలా. ఈ పొడి మసాలానే మీకు కూరకి చాలా టేస్ట్ వస్తుంది. మీరు కూడా అలా తయారు చేసుకొని అప్పటికప్పుడు రెడీ చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుంది ఈ గరం మసాలా. ఈ గరం మసాలా మీరు కూడా వదిలిపెట్టరు రుచి చూస్తే. ఇప్పుడు ఆ ముక్కలకి అన్నీ పట్టినాయో చూసుకోవాలి. నూనె అనేది బయటికి తేలుతుంది ఫ్రెండ్స్. చూసారా, మన కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర కడిగి శుభ్రం చేసుకొని ఆ కొత్తిమీర కూడా వేసుకుందాం.
అంతే ఫ్రెండ్స్, ఈ కూర కూడా ఈజీగా వండే వంట. మీరు కూడా చూసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, కూర అంతా మనకు ఎట్టా వచ్చిందో గ్రేవీతో ఇలా ఉండాలి. నూనె అనేది పైకి తేలాలి. ఈ కోడి మాంసం కూర, చికెన్ కూర ఇలా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. చూసారా, గిన్నెలో పెట్టి చూపిస్తున్నాను. మీరు చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు ఈ చూసే వీడియోలు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్. ఈ వీడియో లాస్ట్ దాకా చూసి నేను ఎలా చేస్తున్నాను ఈ వంటలకి కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.